నిత్యం జనాల్లోనే వారిని ప్రసన్నం చేసుకునేందుకు యత్నిస్తున్నారు ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ అభ్యర్థులకు బీ ఫారాలు అందజేశారు తొలి ఫారంలో జనసేన కీలక నేత నాదేళ్ల మనోహర్ లోకం మాధవికి పవన్ అందజేశారు ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీలో పొలిటికల్ హీట్ పెరుగుతుంది ఇప్పటికే అన్ని పార్టీల అభ్యర్థులు ప్రచారంలో మునిగి తేలుతున్నారు నిత్యం జనాల్లోనే వారిని ప్రసన్నం చేసుకునేందుకు యత్నిస్తున్నారు ఇవాళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ అభ్యర్థులకు బీఫారాలు అందజేశారు తొలిఫారంను జనసేన కీలక నేత నాదెండ్ల మనోహర్ లోకం మాధవికి పవన్ అందజేశారు తనతో సహా ఇరవై మంది ఎమ్మెల్యే ఇద్దరు ఎంపీ అభ్యర్థులకు బీఫారాలను పవన్ ఇచ్చారు పాలకొండ నుంచి జయకృష్ణ వ్యక్తిగత కారణాలతో రాలేకపోయారు సోదరులందరికీ అందరికి మీడియా ప్రజలకి రాష్ట్ర దేశ కీలకంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ నుంచి చూస్తున్న మీడియా హౌసెస్కి మీడియా ప్రతినిధులందరికీ సోషల్ మీడియా ఛానల్స్కి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జనసేన పార్టీ తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజున ఒక పాలకొండ మినహా దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలుగా రెండు పార్లమెంట్ సభ్యుల్ని ఈరోజు అందరికీ బీఫామ్ చేయడం జరిగింది పాల్గొన్న అభ్యర్థితో అభ్యర్థి కూడా దారిలో ఉన్నారని తెలుస్తూ ఉంది వరుస వారికి కూడా అందజేస్తాం ఎన్నికలు చాలా కీలకమైనవి ఈ ఎన్డీఏ అలయన్స్ కూడా రెండు వేల పంతొమ్మిది మేము రిజల్ట్స్ తర్వాత నుంచి చాలా కీలకంగా పనిచేసి ఒత్తిళ్ళను ఎదుర్కొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఓటు చీలకుండా ఉండాలి ఈ అవినీతి పాలన దుష్టపాలన అంతమందించాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజున ఎన్డీఏ అలయన్స్ని ఫామ్ చేసాం మా బాధ్యత ముందు నుంచి మేము ఉన్నది పొలిటికల్ అకౌంటబిలిటీ ప్రజలకు మేము జవాబుదారితనం వహిస్తాం దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ మా ఎంపీ అభ్యర్థులందరికీ మేము రాష్ట్ర ప్రజలకి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం మూడు కాలాల ప్రకృతి ఆశీస్సులతో తరగని సహజ వనరులతో సుదీర్ఘ సాగల సాగర తీరంతో సకల సంపదలకు నిలవైనది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక విధానాలు తప్పుడు పరిపాలన వల్ల ఇప్పుడు మనకి తిప్పలు తప్పడం లేదు ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది మనమంతా కలిసికట్టుగా నడుం బిగించి మళ్ళీ మన ఆంధ్రప్ర అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ను నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు కనుక వారికి జవాబుదారీగా ఉంటూ పారదర్శక పాలనను అందించాల్సిన కర్తవ్యం రాజకీయ వ్యవస్థది తెలుగువారి జీవన రేఖ పోలవరం పూర్తి నదుల అనుసంధానం సామాజిక న్యాయం యువతకు విద్యా ఉద్యోగ అవకాశాలు మహిళలకు సముచిత స్థానం జనం నెచ్చే రాజధాని ప్రజలకు నచ్చే ప్రభుత్వమే పాలనకు గీటురాయి కావాలి మన లక్ష్యమైన ప్రతి చేతికి పని ప్రతి చేనుకు నీరు అందించడం ద్వారా వలసలు పస్తులు లేని వికసిత ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణకు భూమిక సిద్ధం చేయటమే మనందరి ఉమ్మడి బాధ్యత ఇందుకోసం వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీలతో కూడిన ఎన్డీఏ కూటమి గెలిపే కర్తవ్యంగా కృషి చేస్తానని మన పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడుతూ కూటమి అభ్యర్థిగా పైన తెలిపిన ప్రతి మాటకు కట్టుబడి ఉంటానని భారత రాజ్యాంగం సాక్షిగా प्रतिज्ञे जय जनसेन जय हिंद जय हिंद जय जनसेना